Telangana అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా సిద్దిపేట జిల్లా వాసులకు, మరి అందరికీ మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, ముఖ్య నాయకులకు, మరి ప్రజలందరికీ కూడా, మరి ముఖ్యంగా ఉద్యమ నాయకులకు, మరి ఉద్యమంలో పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి, మరి అమరవీరులకు అందరికి కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ముందుగా తెలంగాణ అంటేనే మరి కేసీఆర్. ఈరోజు సిద్దిపేట జిల్లాలో మరి కేసీఆర్ గారు హరీష్ రావు గారి డైరెక్షన్లో మరి ఎన్నో ఉద్యమాలు చేసి మరి పద్నాలుగు సంవత్సరాలు పోరాడిన ఘనత సిద్దిపేట గడ్డది. మరి ఏది ఏమైనా తెలంగాణ కోసం ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతంలో ఏ ఇంటికి పోయినా, ఏ గడప తట్టినా ఈరోజు జై తెలంగాణ నినాదాన్ని తప్ప మరి ఇంకో మాట రాదు. కష్టపడి పద్నాలుగు సంవత్సరాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నది కూడా మరి కేసీఆర్ గారి ఆశయం ముఖ్యంగా నీళ్లు, నిధులు, నియామకం నియామకాలు మరి దాన్ని పూర్తిగా సాధించి మరి దేశంలోనే ఒక మంచి ఒక విజన్ ఉన్న నాయకునిగా పేరు తెచ్చుకున్న ఘనత మరి ఒక మన ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారిది. ఒక ఉద్యమ నాయకుడే ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా ఉంటుంది, మరి ఏ విధంగా చేయొచ్చు అని నిరూపించిన నాయకుడు మన కేసీఆర్ గారు. మరి ఈరోజు ఈరోజు ఏంది పరిస్థితి అనేది మనకు కనబడుతున్నది. పది సంవత్సరాల లోపల ఇరవై ఎనిమిది రాష్ట్రాలల్లో తెలంగాణ వచ్చిన తర్వాత మరి అప్పుడైతే ఉద్యమంలో ఏమి చేయాలని ఒక డైరెక్షన్, ఒక విజన్ తోటి ముందుకు పోయిండో పూర్తిగా నూటికి నూరు శాతం ఏదైతే ప్రజలకు మాట ఇచ్చిన దానికంటే కూడా మరి ఎన్నో రేట్లు మరి అడగని కూడా ఇచ్చి ఎన్నో స్కీములు పెట్టి ఎన్నో ఈరోజు మరి దేశంలోనే ఎక్కడ లేని విధంగా మరి ప్రణాళికాబద్ధంగా ముందుకు పోయిన నాయకుడు మన కేసీఆర్ గారు. ఏది ఏమైనా ఈరోజు మరి ఇన్ని ప్రాజెక్టులు కట్టుకున్నాం, మరి అలా విద్యుత్తు కానీ, వ్యవసాయం సంబంధించిన కానీ, IT రంగంలో కానీ, మరి రాష్ట్రంలో ఉన్న అభివృద్ధిలో కానీ మరి అన్నిట్లలో కూడా ముందు వరుసలో ఉన్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఈరోజు మరి కాంగ్రెస్ నా ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రజలకు అర్థమైపోయింది, ఏదో చేస్తాడు మరి రేవంత్ రెడ్డి, ఏదో వాగ్దానాలు చేసిండు కదా, నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేస్తే కనీసం ఒక నాలుగైదు చేయడా అని చెప్పి మరి వారికి పట్టం కడితే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ పోయినా కానీ, నలుమూలలో పోయినా కానీ మరి చీ అనే పరిస్థితి తెచ్చుకున్న నాయకుడు ఇలా రాష్ట్రంలో ఏ నాయకుడు కూడా లేడు. ఇలా ఓన్లీ మన రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి. మరి ఇంత దారుణమైన పరిస్థితిలో మళ్ళీ మనమే రావాలి, మళ్ళీ బీఆర్ఎస్ రావాలి, మళ్ళీ మన ప్రభుత్వమే రావాలి, ఖచ్చితంగా వస్తేనే ఈ తెలంగాణ బాగుపడుతుంది. తెలంగాణ అంటేనే మరి బీఆర్ఎస్, తెలంగాణ అంటేనే కేసీఆర్ మరి అనేది ప్రజలకు పూర్తిగా తెలిసిపోయింది. ఏది ఏమైనా మనకు అభివృద్ధి ముఖ్యం. అభివృద్ధిలో మళ్ళీ పదేళ్ళు వెనకకు పోయినాం తప్ప ముందుకు పోలేదు. ఈరోజు తెలంగాణ తెచ్చుకున్నది కూడా మరి అభివృద్ధి కోసమే. ఎంతోమంది కుట్రలు చేస్తున్నారు, కుతంత్రాలు చేస్తున్నారు. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, పార్టీకి ఎంత వ్యతిరేకం ఉన్నా ఇవాళ ఖచ్చితంగా ఈరోజు ఈరోజు మరి ఏ గ్రామం పోయినా కేసీఆర్ తప్ప మరి ఎన్ని కుతంత్రాలు చేసినా కానీ వేరే వారికి ఎవరు కూడా అవకాశం రాదు. మరి ఖచ్చితంగా మళ్ళీ రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా మళ్ళీ మన ప్రభుత్వమే వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ వస్తుంది, మళ్ళీ కేసీఆర్ గారే ఉంటారు. మరి సిద్దిపేటలో నాయకత్వం వహించిన ఉద్యమ నాయకుడు మన హరీష్ రావు గారి నాయకత్వంలో ఖచ్చితంగా మళ్ళీ ఈ ఉమ్మడి జిల్లా మరి నూటికి నూరు శాతం మరి రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మరి అన్ని గ్రామీణ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ పూర్తి స్థాయిలో అన్ని గులాబీ జెండా ఎగిరేసే వరకు కూడా మా ప్రభుత్వం మా మా పార్టీ పనిచేస్తుంది. మన నాయకులు కూడా మరి ముందుండి మరి నాయకత్వంలో లక్షణాలు ఉన్న ప్రతి నాయకుడు కూడా మరి రాష్ట్రం కోసం, గ్రామ అభివృద్ధి కోసం ముందుండాలని చెప్పి కోరుకుంటూ మరి ఈరోజు తెలంగాణ ఆవిర్భావ సందర్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా విచ్చేసిన ప్రతి ఉద్యమ నాయకుడికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాభివందనాలు. మరి ఈ ప్రభుత్వం గతంలో ఎలక్షన్కి ఇచ్చిన అట్టర్లీ ఫ్లాప్, ఏది చూసినా అట్టర్లీ ఫ్లాప్. మళ్ళీ ఒక కొత్త డ్రామా ఏంది, యూత్కు దగ్గర అయిదాము, మళ్ళీ ఇంకేమో చేద్దాం, ఇంకేమో ఉద్ధరిద్దాం అని చెప్పి రాజీవ్ వికాస్, యువ వికాస్, ఏంది అది రాజీవ్ యువ వికాసు, ఇది కూడా బర్బాత్ అయిపోయింది. దీన్ని కూడా ప్రజలు నమ్మేటట్లేరు. ఎందుకో మరి కొత్త డ్రామా చేసి నేను కొత్త ఉద్యోగాలు ఇస్తా, యాభై లక్షలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తా, హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తా, మీరు అందరూ కూడా గతంలో నేను చేసిన అన్నిటికీ క్షమించుండ్రి, మళ్ళీ కొత్త డ్రామా చేస్తున్నా అని చెప్తే ప్రజలు ఇవాళ నమ్మే పరిస్థితులు లేరు. మరి అది కూడా నిన్నటికి నిన్న స్టేట్మెంటు ఏమొచ్చింది స్టేట్మెంటు, దీన్ని కూడా మేము రద్దు చేసుకుంటున్నాం, మళ్ళీ మేము ఏదో క్యాబినెట్ పెట్టుకుంటాం, మళ్ళీ విచారిస్తాం అంటే గవర్నమెంట్లో స్టేబుల్గా లేదు గవర్నమెంట్, వాళ్ళది వాళ్ళకే అర్థమైతలేదు. అసలు ముఖ్యమంత్రి నడుపుతున్నాడా, మంత్రులు నడుపుతున్నారా, ఎమ్మెల్యేలు నడుపుతున్నారా, ఒకరికొకరి కోఆర్డినేషన్ ఉందా లేదా అనేది కూడా మరి ప్రజలకు అంతటా కూడా మరి డౌట్ వస్తున్నది. మరి రాజీవ్ యువ వికాస్ పెట్టింది ఎందుకోసం? యువత కోసం. ఆ యువత పాపం ఎంతో ఆశతోటి మరి అన్ని గ్రామాలలో పెట్టి డబ్బులు ఖర్చులు పెట్టుకొని ఎక్కడెక్కడి నుంచో వచ్చి పట్టణాల నుంచి వచ్చి గ్రామాలలో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఈరోజు వేల మంది అప్లికేషన్లు రిజిస్ట్రేషన్ చేసుకొని ప్రతి ఒక్కడు రెండు మూడు వేలు ఐదు వేలు ఖర్చు పెట్టుకొని ఎక్కడెక్కడికి వచ్చి మరి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఏదో ఆశతోటి మేము బతుకుతాం కదా, మా బతుకుదేరు బాగు, ఎంతో కొంత మాకు లాభం జరుగుతుందని చెప్పి ఈ యువ వికాస్ స్కీమ్లో పెట్టుకుంటే ఈరోజు దాని మీద కూడా డైరెక్షన్ లేదు, దాని మీద కూడా క్లారిటీ లేదు, దాన్ని కూడా ఇస్తాడా ఇయ్యరా అని చెప్పి ప్రభుత్వమే ఇవాళ స్వయంగా ప్రకటించిందంటే అది నిజంగా ఎంత ఫెయిల్యూరో ఇవాళ గవర్నమెంట్ అర్థమవుతున్నది. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కూడా అది కూడా అట్టర్లీ ఫ్లాప్ షో. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లకు పోతే వాళ్ళ గ్రామాలలో కాంగ్రెస్ నాయకులు మా కార్యకర్తలకు పెట్టుకుంటామని చెప్పి రాసుకుంటే ఇవాళ వాళ్ళు మా మీ ముఖాన పడేస్తున్నారు, ఇవాళ కాంగ్రెస్ నాయకుల ముఖాన కొడుతున్నారు, ఇవి మాకు అవసరం లేదు, ఈ బుడ్డ చిన్న దాంట్లో మేము ఏడు ఉంటాము, మాకు అవసరం కూడా లేదని చెప్పి ఈరోజు ఉల్టా ఇందిరమ్మ ఇండ్లకు కూడా ఇలా ఉల్టా అప్లికేషన్లు వాపస్ చేస్తున్నారు, చెత్త బుట్టల్లో పడేస్తున్నారు. అంటే ఒకదానికొకటి ప్రతిదీ కూడా మోసమే, ప్రతిదీ కూడా ప్రజలను మోసం చేయడం తప్ప ఇంకోటి లేదు. ఇంకా ఏమో నమ్ముతారని చెప్పి ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ పెడితే అది ఫెయిలు, ఇందే మన రాజీవ్ యువ వికాసం పెట్టి యువతను కూడా మోసం, ప్రతిదీ కూడా మోసం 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 తప్ప ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏ ఒక్కటి కూడా సక్సెస్ లేదు. ఇప్పటికైనా మరి బుద్ధి తెచ్చుకోవాలి, ప్రజలను మోసం చేయకుండ్రి, యువతను మోసం చేయకుండ్రి. ఏమన్నా కోపం ఉంటే, దమ్ముంటే, ధైర్యం ఉంటే మాతోటి కొట్లాడుండ్రి. మీరు అనవసరంగా ఏదో బీఆర్ఎస్కు దగ్గర అవుతుండ్రు కదా, నేనేదో దాన్ని ఇంకా దగ్గర తీసుకుందాం అని చెప్తే ప్రజలు ఇంకా నువ్వు తలకాయ కింది కాళ్ళు మీద పెట్టి ముఖాల మీద నడిచినా కానీ ఇప్పుడు యువ యువత నమ్మతట్లేదు, రైతులు నమ్మతట్లేదు, ఏ ఒక్కరు కూడా నమ్మతట్లేదు. ఈరోజు రైతులకు కూడా నువ్వు ఎన్నో మోసాలు చేసినావు, ఎన్నో పథకాలు పెట్టినావు, ఆరు పథకాలు పెట్టి అది మోసం, నాలుగు వందల ఇరవై పథకాలు ఎలక్షన్ అప్పుడు పెట్టినావు, కనీసం దానిలో ఏ ఒక్కటి కూడా దాన్ని సరిగా అమలు పరచలేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీకు చేత కాకపోతే చెప్పుండ్రి, కనీసం మేము డైరెక్షన్ అని ఇస్తాం ఎట్లా నడపాలో గవర్నమెంట్, లేకపోతే ముఖ్యమంత్రిని మార్చి కొత్త ముఖ్యమంత్రిని పెట్టుకోండి.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.